अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఆనరబుల్ సార్ గారికి, తర్వాత వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఏఎన్ఎంస్కి, సూపర్వైజర్స్కి, హెల్త్ ఎడ్యుకేటర్స్కి, తర్వాత మా మెడికల్ ఆఫీసర్స్కి, తర్వాత ఫస్ట్ వారియర్ ఆశా వర్కర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాలు. అలాగే మీడియా బ్రదర్స్ అందరికీ నా ప్రత్యేక ఆహ్వానం మన్నించి వచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ప్రత్యేక నమస్కారాలు. అయితే మొత్తం మన షాద్నగర్ డివిజన్లో దాదాపుగా ఏడు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయండి, ఆరు పిహెచ్సిస్ ఉన్నాయి, ఒక ఫ్యామిలీ ప్లానింగ్ యూనిట్ ఉంది. సో ఈ ఒక్కొక్క గవర్నమెంట్ హాస్పిటల్ గురించి వివరంగా చెప్తాను. దాదాపు మన షాద్నగర్ డివిజన్లో మూడు లక్షల ఎనభై ఐదు వేల తొమ్మిది వందల యాభై నాలుగు పాపులేషన్ ఉంది, టోటల్ పాపులేషను. సో ఇందుకు గాను మనకు దాదాపుగా జనవరి నుంచి టిల్ డేట్స్ వరకు టోటల్ డెలివరీస్, తర్వాత కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని కలుపుకొని తొమ్మిది వందల నలభై డెలివరీ చేయడం జరిగింది. ఒక్కొక్క పిఎస్సిలో దాదాపుగా పర్ మంత్ ఐదు నుంచి పది, కొన్నిట్లలో ముప్పై నలభై డెలివరీలు కూడా జరిగినాయి. సో సిఎస్సిని కలుపుకొని దాదాపుగా తొమ్మిది వందల నలభై డెలివరీస్ మన షాద్నగర్ డివిజన్లో నార్మల్ డెలివరీస్ జరిగినాయి. ఇవన్నీ ఆశా వర్కర్లు కష్టపడడం వల్లనే జరిగిన ఫలితం ఇది. మేడం చెప్పినట్లు మనము మన డివిజన్ నుంచి కొన్ని యాక్టివిటీస్లో మనం కొంచెం తక్కువనే ఉన్నాము కాబట్టి మీరు.
అంటే మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఇప్పుడు దాకా చెప్పారు, మీ డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు చెప్పారు, పిఓ ఎంసీహెచ్ మేడం చెప్పారు, మెడికల్ ఆఫీసర్స్ చెప్పారు, అందరు చెప్పారు. ఆ విషయాలన్నీ కూడా ఇంకా ఎక్కువ చేయాలి మనం పని. అంటే మనం మనం ఆశాలను తీసుకున్నప్పుడు రెండు వేల ఆరులో చెప్పుకున్నాం, రెండు వేల ఆరులోనే కదా మిమ్మల్ని తీసుకుంది. అదే తర్వాత కొంతమంది జాయిన్ అయ్యి ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ఫస్ట్ టైం ఆశాలను తీసుకుంది రెండు వేల ఆరులో తీసుకుంది. మరి రెండు వేల ఆరులో తీసుకున్నప్పుడు ఎందుకు తీసుకున్నాం మీ అందరినీ? మాతా శిశు మరణాలు తగ్గించడానికి తీసుకున్నాం, అంతే కదా. మరి తగ్గించినావా? ఊరు తగ్గించేశారా? మరి తీసేయచ్చు అయితే ఇక, అంతే కదా. అంటే మనం మనం తీసుకున్నది ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యం నెరవేరిపోతే ఇక అవసరం లేదు కదా. చెప్పండి, నిజంగా తగ్గించారా? తగ్గించారంటే తగ్గినాయి, కానీ అనుకున్నంతగా తగ్గలేదు. అంటే మనం ఏదైతే అనుకున్నామో, మనం ఏమనుకుంటున్నామో శిశు మరణాలు.
మీకు ఏం అవసరం ఉంటే కూడా ఏమైనా చూసుకోండి అని చెప్పి నర్సులు వచ్చినా ఎవరు వచ్చినా కూడా నాకు ఇవ్వాల కూడా ఏదో రాజకీయ నాయకులు చేసే ఉపన్యాసం కాదు నేను చేసేది, వాస్తవమైన ఉపన్యాసమే. మీ మీద మీకు మీ జీతం కొద్ది పని చేస్తా ఉన్నారు. మీ మీ జీ మీరైతే పని తగ్గట్టు జీతం కూడా లేదు ఆయాలకు నర్సులు ఆశా వర్కర్లకు కూడా అది కూడా ఫైట్ చేస్తా ఉన్నాం. మీరు తప్పకుండా అది కూడా ప్రాధాన్యత ఇస్తాం. ఇలా హెల్త్ మినిస్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. మేము ముఖ్యమంత్రితో కూడా మాట్లాడడం జరిగింది. అన్న కరోనా విషయం, కరోనా వచ్చినప్పుడు అసెంబ్లీలో సీతక్క మాట్లాడితే అప్పటి ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. కనీసం మాస్కులు కొనండి, కనీసం ట్యాబ్లెట్ కొనండి అంటే చల్ తెలంగాణలో కరోనా ఎక్కడ వస్తుంది, కథమైతే కరోనా వస్తుంది అంటే కరోనా అనే మహమ్మారితోని తల్లిని పిల్లని చూసుకోలే, కొడుకులు తల్లిని చూడలే, తల్లి కొడుకుని చూడలే, తండ్రి కొడుకులను చూడలే. అంటే ఒక విషపూరితమైన మహమ్మారి వచ్చి మనల్నంతా మానవాళినంతా అతలకుతలం చేసిందనేది నిజమా కాదా చెప్పండి. ఆ రోజు ప్రయత్నం చేస్తే ఆశ మంచిగా చూడాల్సిన బాధ్యత ఉన్నదని కూడా మేము పోరాటం చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ రాష్ట్ర పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఇవాళ వచ్చిన తెలంగాణ కొద్దిగా వైద్యపరంగా విద్యాపరంగా విధ్వంసం చేసిర్రు వాళ్ళు అప్పటి పాలకులు. కాబట్టి ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యునిగా ముఖ్యమంత్రిగా అయినప్పటికీ ఎక్కడ విర్రవీగడం లేదు. ఇలా ప్రజలు నచ్చిన ప్రజలు నచ్చిన పాలన కొనసాగించాలి, అందరు నచ్చిన పరిపాలన కొనసాగించాలి. విద్యా వైద్యం పూర్తిగా నిర్లక్ష్యం గురైంది కాబట్టి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడానికి కూడా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు క్యాబినెట్ కూడా ఆ దిశగా పనిచేస్తూ ఉంది. ప్రతి ఒక్కరిది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నంటే ఆ రోజు ఆశా వర్కర్లను, ఏఎన్ఎంలను, స్టాఫ్ నర్సులను అందరి మైండ్లలో ఉంది. తప్పకుండా మీ ఆలోచన మీకు తప్పకుండా మీకు పనికి తగ్గ జీతం ఇప్పించే బాధ్యత మేమందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక దశలో టీచర్లు కూడా కొత్త ఎమ్మెల్యేలమంతా టీచర్లకు వాళ్ళకి ఏం ఇబ్బందులు ఉండంటే మామూలు ఇబ్బంది లేకుండే. నేను క్యాంప్ ఆఫీస్కి రావాలంటే భయం అవుతా ఉండే. అందరు టీచర్లు వాళ్ళ బాధలు వర్ణాతీతం. టీచరు ఆమె ఉద్యోగం చేసుకుంటుంది, సాలరీ వస్తే తన పిల్లలను పోషించుకుంటుంది, ఏమన్నా తన కడుపులో పుట్టిన బిడ్డలు ప్రయోజకులుగా తీర్చిదిద్దుకోవాలని.